అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కొండాపూర్లో ఉన్నాము. మనకి ఇక్కడ ఒక గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ అనేది మనం వీడియో షూట్ చేయడానికి వచ్చాం. మీరు ఇక్కడ చూడవచ్చు, ఈ స్టేర్ కేసు. మీకు ఇది వచ్చేసి కామన్ ఏరియా. మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్న 2 లిఫ్ట్స్ అనేది ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ఫ్లోర్కి 6 to 8 flats ఉంటాయండి. అవన్నీ మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా రాస్తాను. ఓకే, ఇది వచ్చేసి మనకి 3 BHK flat, fully furniture అండి. చాలా బాగుంటుంది ఫ్లాటు. చూడండి, మీకు పిన్ టు పిన్ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే షూ ర్యాకు మీరు చూడవచ్చు, ఫ్లాట్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఓకే, చాలా బాగా చేయించుకున్నారు వీళ్ళు దగ్గరుండి ఇంటీరియర్ అనేది చాలా కాస్ట్లీగా ఇలా నచ్చి చేయించుకున్నారు. కాకపోతే వీళ్ళు ఇప్పుడు వేరే ఫ్లాట్ ఒకటి ఆల్రెడీ ఒక 1.5 ఇయర్ క్రితం తీసుకున్నారు. అది ఇప్పుడు రెడీ టు మూవ్ వచ్చింది. అది గేటెడ్ కమ్యూనిటీ, దీనికన్నా పెద్దది. ఆ ఫ్లాట్కి మూవ్ అవుతున్నారు. దాన్ని బట్టి ఈ ఫ్లాట్ అనేది సేల్కి పెట్టారు. చూడండి, ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా. ఓకే, ఈ ఏదైతే సోఫాలు ఉన్నాయో ఈ సోఫాలు మాత్రం తీసుకెళ్తారు వాళ్ళు. చూడవచ్చు, ఈ సోఫాలు తీసుకెళ్తారు. మిగతా అన్నీ మీకు ఈ బెడ్రూమ్లో ఒక బెడ్ ఒకటి ఉంది, ఆ బెడ్ అనేది తీసుకెళ్తారు. మిగతా మాస్టర్ బెడ్రూమ్లో కానీ మిగతావన్నీ అనేది ఇచ్చేయే, అంటే ఫ్లాట్తో సహా. మీరు ఇక్కడ చూడవచ్చు, డోరు కూడా ఫింగర్ ప్రింట్స్, లాక్ సిస్టమ్ అనేది కూడా మనకి డోర్కి లాక్ అనేది ఉంది. చూద్దాం, ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు మధ్యలో పార్టివేషన్ కూడా చేయించారు. ఓకే, ఇక్కడ టీవీ యూనిట్, దీనికి సంబంధించిన వుడ్ వర్క్ కూడా చూడండి ఎంత లగ్జరీగా చేయించుకున్నారు అంటే చెప్పాలంటే చాలా హెవీగా చేయించుకున్నట్టు ఈ వుడ్ వర్క్ కూడా. అంటే వీళ్ళు నచ్చి ఉండటానికి చేయించుకున్నది ఇది. మీకు ఏసీ కూడా చూడండి, సెంట్రల్ ఏసీ పెట్టించుకున్నారు హాల్లో అయితే. ఓకే, మీకు సీలింగ్ కూడా ఎక్కడ కూడా మనకి ఈ రేంజ్లో సీలింగ్ అనేది కూడా చేయటం తక్కువ. మరి ఇక్కడ వచ్చినట్టయితే ఇది డైనింగు, ఇదంతా డైనింగ్ ప్లేస్ ఉంటుంది. మీరు ఇక్కడ కూడా చూడవచ్చు, డైనింగ్ పైన మీకు రూఫ్ లైట్లు కానీ ఫాల్ సీలింగ్ కానీ. ఓకే, ఇది డైనింగ్ అండి. మనకి ఇక్కడ ప్రేయర్ గది అనేది ఉంది. ఇది ప్రేయర్ గది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్ చూడవచ్చు. ఇది మనకి ఫస్ట్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్ ఒకటి మాత్రమే తీసుకెళ్తారు, గమనించండి. చూడవచ్చు, 3 బెడ్రూమ్లకి 3 అటాచ్ బాత్రూమ్లు ఉంటాయి.
ఓకే, మీకు ఇక్కడ డోర్ పక్కన కూడా ఇక్కడ కూడా మనకి డ్రెస్సింగ్ మిర్రర్ అనేది ఒకటి ఇచ్చారు, చూడొచ్చు. ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ లాగా ఇచ్చారు. మీకు ఇక్కడ విండో ఇవ్వటం జరిగింది. చూడు, చాలా కాస్ట్లీ వాడారు ఇంటీరియర్ కూడా. మీకు ఏమేమి వాడారు కాస్ట్లీ అనేది కూడా మీకు క్లియర్గా కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇస్తాను. ఎందుకంటే ఇంటీరియర్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకి 100% తెలుస్తుంది, లేదా లైవ్లో వచ్చి చూసుకుంటే కూడా మీకు అర్థమవుతుంది ఎలాంటి క్వాలిటీ వాడారు అనేది. ఇది బెడ్రూమ్, ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. మనకి బెడ్రూమ్లో కూడా ఎలాంటి ఇల్లు టైల్స్ అనేది వాడారు అనేది మీకు చూపిస్తున్నా చూడండి. షవరు. ఓకే, మీకు ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రరు చూడండి. మీకు అన్నీ కూడా చాలా నీట్గా క్వాలిటీగా అనేది ఇల్లు కట్టుకున్నారు. మీకు గీజర్ కూడా పైనే పెట్టినారంటే బయట కనపడకుండా కూడా నీట్గా పైన ఫిట్ చేసుకున్నారు. ఫాల్ సీలింగ్ చేసి దానిపైన ఫిట్ చేశారు. ఓకే, ఇది అండి. ఇది మనకి ఫస్ట్ బెడ్రూమ్కి చూడొచ్చు. మీకు అటు సైడ్ ఇటు సైడ్ చాలా బెడ్రూమ్ కదా, యానిమల్స్ ఇక్కడ ఇచ్చారు, అటు ఫొటోస్, మధ్యలో మిర్రర్ ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఓకే, మళ్ళీ మనం డైనింగ్లోకి వచ్చాం. ఇది డైనింగ్ ఏరియా మీరు చూడొచ్చు. కిచెన్ కూడా మీకు ఓపెన్ కిచెన్ పెట్టారు. మీకు ఇటు సైడ్ కూడా ఇది డైనింగ్ దగ్గర కూడా చూడొచ్చు, వుడ్ వర్క్ ఎలా చేయించారు అనేది. డైనింగ్ పైన చూడండి ఎలా చేయించారో. ఓకే, ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. మీకు డోర్స్ కూడా అంటే దర్వాజులు కూడా చాలా బాగున్నాయి క్వాలిటీగా చూడొచ్చు. మీకు ఇటు సైడ్ విండో ఇచ్చారు, ఇది ఒక ఇటు సైడ్ ఒక విండో. ఇది కార్నర్ ఫ్లాట్ అండి, వెంటిలేషన్గా చాలా బాగుంటుంది. ఓకే, చూడొచ్చు కబోర్డ్స్. ఓకే, కబోర్డ్స్ చూడండి. మీకు ఇది వచ్చేసి బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. మీకు ఇక్కడ సైడ్ చూసినట్టయితే ఇక్కడ కూడా డ్రెస్సింగ్ మిర్రర్ అనేది ఇవ్వటం జరిగింది. చూడండి, ఇక్కడ కూడా డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చారు. ఇది అటాచ్ బాత్రూమ్. మీకు షవర్ చూడండి ఏ సైజులో ఇచ్చారు, ఎంత బిగ్ సైజ్ ఇచ్చారు.
ఇక్కడ చూడొచ్చు, మిర్రర్ ఇచ్చారు. మీకు ఇటు సైడ్ సిట్టింగు, మీకు ఇక్కడ కూడా గీజర్ అనేది కనపడకుండా పైన ఇచ్చారు. మీకు లోపల ఇక్కడ వాడిన ఈ ఫ్లోరింగ్ టైల్స్ కూడా చూడవచ్చు మీరు. వాల్స్ టైల్స్ కూడా చాలా నీట్గా అనేది వీళ్ళు నచ్చి చేయించుకున్నారు. వాళ్ళ ఫ్లాట్ ఆర్డర్ రెడీగా వచ్చింది, దానివల్ల షిఫ్ట్ అవుతున్నారు. ఓకే, మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. మీకు హాల్లో ఇటు సైడ్ చూసుకున్నట్టే చూడండి, ఇటు సైడ్ ఒక కబోర్డ్స్ ఇచ్చుకొని ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెను. మీకు ఇక్కడ వచ్చేసి బాల్కనీ ఉంది. బాల్కనీలో కూడా చూడవచ్చు వీళ్ళు ఎలా సెట్ చేసుకున్నారు. ఇది లైట్ వస్తుంది మీకు. ఇక్కడ వుడ్ వర్క్ కానీ ఏది కూడా ఈ చిన్నది కూడా ఈజీగా అయిపోయేది కాదండి, ఎందుకంటే వాళ్ళ ప్రతిదీ డబ్బుతో కూడింది కాబట్టి మీకు ఇంత క్లియర్గా చూపిస్తున్నా నేను. ఏదో రెడీమేడ్గా తెచ్చి ఒక 100-200లో పెట్టింది కాదు అది. మీరు చూడొచ్చు, బాల్కనీలో ఉయ్యాలు ఇచ్చారు. మీరు కొన్ని చెట్లు అనేది కూడా పెట్టుకున్నారు ఇక్కడ. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏడ కూడా మీకు ఎలా నీట్గా పెట్టుకున్నారు చూడండి, అందంగా. సైడ్ లైట్స్ ఇచ్చారు. అంటే ఇంకొంచెం దీన్ని కూడా ఎప్పటికప్పుడు నీట్గా ఇంకొంచెం నీట్గా పెట్టుకోవచ్చు. ఫ్లాట్ని బట్టి నేను చెప్తున్నాను. చెప్పాలంటే వీళ్ళు ఒక 80% కొంచెం క్లీన్గా పెట్టినారంటే ఏది బాల్కనీలో కానీ ఒక థర్డ్ బెడ్రూమ్లో కానీ ఈ బెడ్రూమ్ వైజ్గా ఫ్లాట్లో అయితే ఓకే, కొంచెం ఇంకొంచెం నీట్గా పెట్టుకుంటే ఫ్లాట్ అనేది చాలా, అంటే ఇంక వాళ్ళే ఉంటారు కాబట్టి ఎనీ టైం 100% నీట్గా అనేది అందరు పెట్టలేరు. ఎందుకంటే వర్కర్ కూడా పెట్టుకోకుండా వాళ్ళే చేసుకుంటారు ఇంట్లో వర్క్, అందువల్ల. ఓకే, ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ చూడండి. మీకు అక్కడ కూడా వుడ్ వర్క్ అనేది వుడ్ వర్క్తోనే చేశారు వాళ్ళు. ఓకే, చూడండి కిచెన్లో మనకి కబోర్డ్స్, మీకు పైన వైట్స్ కబోర్డ్స్ అనేది వైట్గా ఇచ్చారు. మీకు కింద చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా కబోర్డ్స్, ఇక్కడ కబోర్డ్స్ ఉంటే బాగుండు అనే ఫీలింగ్ కూడా మీకు ఉండదు. ఆల్మోస్ట్ అంతా కబోర్డ్స్ అంతా ఇచ్చారు. ఇక్కడ మీకు ఫ్రిడ్జ్, ఓకే, మీకు అటు సైడ్ విండో, ఇటు సైడ్ విండో, మీరు చిన్ని కూడా చూడవచ్చు. ఓకే, ఇది వచ్చేసి మీకు బాల్కనీ. మాస్టర్ బెడ్రూమ్కి ఒక బాల్కనీ ఉంటుంది. ఇక్కడ వాష్ ఏరియా, ఇక్కడ కిచెన్కి ఒక వాష్ ఏరియా ఉంటుంది. ఇదైతే మీకు అక్కడ దాకా ఉంటుంది. అది ఇటు కనెక్టివిటీ అనమాట. అది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉంటుంది అనమాట ఇది. ఓకే, చూడవచ్చు. ఫ్లాట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ ఇది, ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ, గమనించండి. మళ్ళీ ఒక్కసారి ఓవరాల్గా చూపిస్తున్నా. ఓకే, ఇదంతా డైనింగ్ ఏరియా అనమాట ఇది. ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది, చూడవచ్చు. ఓకే, మీకు అది సిట్అవుట్ ఏరియా సపరేట్గా మీకు ఏదైతే చేయించుకున్నారు పార్టివేషన్ అనేది చూడొచ్చు. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఓకే, చూడొచ్చు. మనకి ఈ డైనింగ్ సంబంధించి ఇక్కడ అనేది వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వాష్ ఏరియా. ఇక్కడ మిర్రర్ చూడొచ్చు. ఓకే, ఇక్కడ మనకి స్టోరేజ్ లా కూడా కింద కబోర్డ్స్ ఇచ్చారు. Wow, tiger. Okay, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మాస్టర్ బెడ్రూమ్ ఇది మనకి 1 year old property అండి, గమనించండి. వీళ్ళు ఫ్లాట్లోకి వచ్చి ఇంటీరియర్ చేయించుకొని 1 year అవుతుంది. ఓకే, మీకు ఈ బెడ్ అనేది ఇలాగే ఉంటుంది. ఇది ఫిట్ అయి ఉన్నది, రిమూవ్ కాదు, ఇది మూవ్ అయ్యేది కాదు. అందువల్ల ఈ బెడ్రూమ్ అలాగే ఉంచుతారు, ఈ బెడ్ అనేది ఉంచుతారు. మీకు అక్కడ కబోర్డ్స్ కూడా చూడవచ్చు, ఎంత లగ్జరీగా ఉన్నాయి అనేది మీకు అర్థమైపోతుంది క్వాలిటీ అనేది. ఇక్కడ టీవీ యూనిట్. ఓకే, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఈ బాత్రూంలో మనకి టబ్ ఇచ్చారు, పెట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడ చూడవచ్చు. ఇది మిర్రరు. ఓకే, మీకు ఇక్కడ కూడా గేజర్ అనేది పైన ఇచ్చారు. చాలా నీట్గా ఉంది. మీకు వీళ్ళు చూసినట్టయితే ఇక్కడ టబ్ సెట్ చేసుకున్నారు. ఓకే, దీంట్లో మాస్టర్ బెడ్రూమ్ దాంట్లో టబ్ సెట్ చేసుకున్నారు వీళ్ళు.
ఓకే, మీకు వాల్స్ టైల్స్ కూడా చాలా లుక్గా అంటే లగ్జరీగా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి బాల్కనీ, మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి స్మాల్ బాల్కనీ అనమాట. ఇలా ఈ జిమ్ టైప్ రన్నింగ్ ఇలాంటి పెట్టుకోవచ్చు, లేదంటే ఇవన్నీ తీసేస్తే ఒక 2 చైర్స్ కానీ సింగిల్ చైర్ కానీ బిగ్ చైర్ కానీ బాగుంటుంది అనమాట. ఇక్కడ సిట్టింగ్కి అంటే సిటీ వ్యూ అనేది చూసుకోవటానికి బాగుంటుంది. ఓకే, ఓవరాల్గా మీకు అంతా చూపించాను. ఇది వచ్చేసి మనకి 1800 SFT west facing corner flat, 1800 SFT. Wood work అంతా కంప్లీట్గా చూశారు కదా. ఫుల్లీ ఫర్నిచర్ ఫ్లాట్ ఇది. ఓకే, ఇది ఫుల్లీ ఫర్నిచర్ ఫ్లాటు మనకి 1800 square feet west corner flat అండి. ఇది వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీ. ఓకే, ఈ మిగతా డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్ అనేది నేను మెన్షన్ చేస్తాను, కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.